శశిలాకిరణి, నా భర్తలు పాండుసుతులు భగీరా నదిలో మునుగగా మారు అవతారములు వచ్చున్నవి.
అమ్మా. అవునవును, అవును,
మత్స్యాపురి పట్టణంలో విరాట్ రాజు దగ్గర కొలువు చేయడానికి వెళ్ళి ఉన్నారు.
వెళ్ళి ఉన్నారు.
నేను ఇప్పుడు అదే నదిలో మూడు మార్లు మునిగినా నాకు దాసి దాసులలో మేటి దాసి అయిన సైరంధ్రి అనే అవతారం వస్తుంది, మాలిని అనే అవతారం వస్తుంది.
అవును, వచ్చారు. అవును,
కాబట్టి నేను ఇప్పుడు ఆ యొక్క మత్స్యాపురి పట్టణంలో సుధిష్టాదేవి దగ్గర పరిచారిక చేయడానికి ప్రయాణం పోయి వెళుచున్నాను.
అవును. ఆహా, ఆ చిత్తం అమ్మా.
అందుకే ఈ నదిలో స్నానం చేయడానికి వచ్చున్నాను.
చేయండి అమ్మా.
హర హర మహదేవ శంభో శంకర.
దారుణే బృందారక, దారుణే బృందారక, గంగధరాదికు శరణు చేసెదా దారుణే బృందారక. ఓ గంగధరాదికు శరణు చేసెదా దారుణి బృందారక.
ఓం పరమేశ్వర పరంధామ పరమ కళ్యాణ గుణంబరణ పాపహరణ పుండరీక వరద పురుషోత్తమ భక్తవత్సల భవబంధ విమోచన పుండరీక నయన భుజంగసేన కరుణాకర కాంత ప్రదానంద కుమార నవినుతాచోర ఇందివర రమణ యువరాజగమన సుందరాకార మందరోధార అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక.
అమ్మా
ఇక్కడేం చేస్తున్నావు?
ఈత కొడతానా? అప్పుడు పోదామంటే ఆయన వచ్చిండు, ఇప్పుడు కొడితేనే నువ్వు వస్తాను అట్లా.
నేను స్త్రీని, నువ్వు పురుషుడివి.
అవును, నేను మొగన్నా? ఎవరన్నారు?
అంటే నువ్వు మగవాడివి కాదా?
కాదు, ఆడ స్త్రీని.
ఆడ స్త్రీ అని కాదు, స్త్రీ లేక ఆడదాన్ని అను.
అంటే అంద అందుకే ఆడ స్త్రీ అంటారు.
సరే, మరి నీకు మీసాలు ఉన్నాయి కదా,
మీసాల మీనక్క అంటారు,
మీసాల మీనంటారా? మరి గడ్డ ఉంది, మరి మగవాళ్ళు వేసుకున్న దుస్తులు వేసుకున్నావు.
గడ్డం గౌరి అంటారు. అంటే మా తుర్క కులంలో పెళ్ళి అయ్యేదాకా పాయింట్ అంగి ఉంటుంది.
ఆహా,
ఎప్పుడైతే పెళ్ళి అవుతుందో అప్పుడు ఈ పాయింట్ అంగి ఇప్పి మాకు తొడిగిస్తారు. ఇక
ఆడవాళ్ళు చేసే పనులు అన్ని చేస్తావా?
ఆడవాళ్ళ పని మొత్తం చేస్తా, అదే వాళ్ళు చేసే పనులు చేస్తా.
ఏ ఆడవాళ్ళ పని కాదు, ఆడవాళ్ళు చేసే పని. ఆడవాళ్ళు ఉదయం లేవగానే ఇల్లు వాకిలు ఊడుస్తారు,
నేను పొద్దున్న లేవంగానే నూకుతా బాకీ.
అదేం భాష?
అంటే మాది ఖానాపూర్. ఇక్కడ ఏమంటారమ్మా?
ఊడవడం అంటారు.
అక్కడ నూకడం అంటారు అన్నట్టు.
సరే, ఆడవాళ్ళు బాసనలు తోముతారు.
నేను కూడా తోముతా,
సరే, కలువ పోతారు, పత్తి తీయబోతారు, పత్తి పెట్టబోతారు.
పత్తి తీయబోతా, పత్తి పెట్టబోతా, నేను బీడీలు కూడా చేస్తా.
బీడీలు చేస్తావా?
అవును,
ఆహా, మరి మీ మీ కంపెనీ పేరేంది?
మా కంపెనీ పేరు ఆగమాగం కంపెనీ. మా హెడ్ ఆఫీస్ పోషంపాడు చెరువు. ఇక్కడ అక్కడ వేయాలి, ఇక్కడ పోయాలి, ఇక్కడ వేయాలి, అక్కడ పోయాలి.
సరే.
ఎల్లంపల్లి ప్రాజెక్టు కూడా
ఆహా, ఎల్లంపల్లి పోషంపాళ్ళ పోతే ఎల్లంపల్లి ప్రాజెక్టులు వస్తాయి.
వస్తాయి. అక్కడ వస్తే ఇక్కడికి వస్తాయి.
సరే, మరి ఆడవాళ్ళు పెళ్లి కూడా చేసుకుంటారు.
నేను కూడా పెళ్లి చేసుకుంటా.
నీ మొగని పేరేంది?
బీడీలు చేస్తున్నా కానీ బీడీలు చేసేటప్పుడు పేద ప్రభుత్వంలో మాకు రెండు వేల రూపాయలు పింఛన్ ఇచ్చింది.
ఆ, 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 ఆ,
అది సరిపోతులే అని నేను ఒక పది మందిని పట్టుకొని ధర్నా చేసిన. ధర్నా చేస్తే అప్పుడున్న ప్రభుత్వం కేసీఆర్ సార్ చూసి అబ్బా నా ప్రభుత్వం ఎక్కడ పడిపోతుందని మాకు ఇచ్చే ధర్నా ఎలా చేసామంటే ఒక రోడ్డు ఆపినాం, బర్రెలు ఆపినాం, కోళ్ళను ఆపినాం, కుక్కలను ఆపినాం, మనుషులను ఆపినాం, దొడ్డిగడ్డలను ఆపినాం.
ఓ, ఆ, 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 ఆ. కుక్కలు ఆపిండ్రా? ఆ,
అంటే పొద్దున ధర్నా చేస్తే అందరూ రోడ్డు పూట అందరినీ ఆపినాం అన్నట్టు.
ఆహా,
ఇవన్నీ టీవీలో చూసి అబ్బా నా ప్రభుత్వం పడిపోతుందని మాకు ఇచ్చే రెండు వేల పింఛను కడిగేసి ఐదు వందలు ఇచ్చింది.
ఆ, ఆ, ఆగు.
పెరిగింది,
రెండు వేలు కట్ చేసి ఐదు వందలు ఇస్తే పెంచినట్టు కాదు, దించినట్టు మరి.
ఐదు వందలు ఇచ్చింది. నేను కూడా పెళ్లి చేసుకుంటామా.
నీ మొగని పేరేంది?
నా మొగడి పేరు దొంగ మొగుడు.
అంటే మంచి మొగడు ఉండాడా నీకు?
ఉండలేరు.
సరే, పెళ్లి చేసుకోకనే కాదమ్మా, మరి ఆడవాళ్ళు పెళ్లి చేసుకున్న తర్వాత పిల్లలకు కూడా జన్మనిస్తారు.
అవునవును.
అంటే పిల్లలను కూడా కంటారు.
అయితే ఆ దేవుడు నా అటు పెట్టలే, నా ఇటు పెట్టలే. అటు పెట్టినా పొరాలంగా, ఇటు పెట్టినా పొరాలంగా, ఎటు కాకుండా మధ్యలో చూడు పిన్నమ్మ పాడు పిన్నోడు అన్నట్టు.
ఆహా, ఓ బాయేనా?
బాయ్ నాదే నాదే
ఈ బుధారం అంగడి నీదేనా? అంతేనా?
మా చెల్లెది అది.
చెల్లెదా?
సరే, ఒకసారి స్నానం చేస్తున్నాను, ఇంకా రెండు మార్లు స్నానం చేస్తే నాకు మారవతారం వస్తుంది.
చెయ్యి.
భోగపతియో భాగీరథియో, భోగపతియో భాగీరథియో, గంగధరాది కుశరణు చేసరా దారుణే బృందారక.
ఓ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక ఆది మధ్వంతరహిత ప్రమేయానంద రూప అనంత రక్షక పద్బాంధవ కవిలోక రంజన కాళింగ గరోభంజన సదానంద సత్యనంద ముకుంద గోవింద గజ రాజవరద గరుడధ్వజ దానోమర్దన దశరథ నందన.
దారుణే శ్రీరాగం చేత గంగధరాది కుశరణు చేసరా దారుణే బృందారక.
అమ్మా ఎవరమ్మా మీరు? ఎవరు మీరు? మీ పేరు?
చూడలేదా నన్ను ఎప్పుడు?
ఎక్కడ చూడలేదు. వచ్చినా ఎప్పుడండి?
ఇంతకుముందు వచ్చాను,
నాకు అనిపించలే మరి.
అవ్వలేదా?
సరే, నా పేరేంటో చెప్పచ్చు మామ.
చెప్పండి.
సైరంధ్రినమ్మ ఓ చలియారే సైరంధ్రినమ్మ, ఓ చలియా ఓ చలియారే సైరంధ్రి, ఓ సైరంధ్రినమ్మ వారంబును కూడా పౌరితే నమ్ములు ప్రకృతి జన్యన సైరంధ్రినమ్మా. ఓ చలియా ఓ చలియానే.
విన్నావా?
అమ్మ,
మరి ఆ నామము సైరంధ్రి అని వాడుకోగలరు.
మీ పేరు సైరంధ్రి. మరి మీకు అయిందా?
ఏంటి
అదే పెళ్ళి లగ్గం సాధింపరా.
అయ్యాది?
మీ భర్త పేరు?
నేను ఎవరో కాదు, నేను ద్రౌపదిని.
ఓహో, మీరు ద్రౌపదేనా?
అవునవును. ఈ నదిలో మునగగా మూడు మాలు మునగగా మారు అవతారం వచ్చాది.
అవును.
ఇప్పుడు మాలిని అనే అవతారం చేత మత్స్యాపురిపట్నం వెళుచున్నాను.
ఆహా, చిత్తం.
ఆ సుధిష్టాదేవి దగ్గర పరిచారికగా ఉండి ఒక సంవత్సరం కొలువు చేయడానికి వెళుచున్నాను.
సరేనమ్మా, వెళ్దాం పదండి.
ఇప్పుడే వెళ్దాం పదండి.
పద.
నన్ను బ్రోవరా శ్రీమన్నారాయణ దేవా, నన్ను బ్రో నిన్నే నమ్మినారా నిన్నే నమ్మినారా లీలా వేగ యావా నన్ను బ్రోవరా శ్రీమన్నారాయణ దేవా.
ఇది వినలేనా? ఇది వినలేనా? ప్రశాంత్ ఉంటుంది పాట. డబ్బింగ్ డబ్బింగ్ పాటలు కాదు కానీ అట్లా డబ్బింగ్ డబ్బింగ్ ఆర్టిస్టా?
మదన జనకనా హృదయ కమల మందు నిన్ను మదన జనకనా సదాయోడవాని సదాయోడవాని మతిగెంచెనాడా నన్ను బ్రోవరా శ్రీమల్ నారాయణ దేవా.
అమ్మా, మత్స్యాపురిపట్నం ఇదియే కదా.
ఇది ఇది
ఆ సుధిష్టాదేవి దగ్గరికి వెళ్ళి ఎక్కడి నుండో ఒక నిరుపేద స్త్రీ గృహంలో దాసి ఊడిగ పని చేయడానికి ఒక పేదింటి అమ్మాయి వచ్చినానని చెప్పండి.
వెళ్ళి చిత్తం అమ్మ, మీరు ఇక్కడ ఉండండి.
పువ్వులు పూయును పదివేలు పరమేశుని మెడలో జోహారు. పువ్వులు పోయును పదివేలు, ఆ పువ్వులు పోయును పదివేలు పరమేశుని మెడలో జోహారు.
పాట యాక్షన్ కూడా బాగుంది.
ఆ పరమేశుని
చూడండి అడుగు.
సాక్షి చెప్తావు అమ్మా.
మహామంత్రి
ఆహా,
చూశావా ఏం చేస్తున్నావురా?
ఏంటమ్మా నేనా ఇంతకుముందే చేపలకైనా ఒక్కటి వాళ్ళే.
చేపలకు వెళ్ళావా?
అవునమ్మా.
అయినా నీకు ఒక పని చెప్పాలి.
ఎప్పుడు పని అయిపోవాలి, ఎప్పుడన్నా కూర్చుని పెట్టి పెట్టుకున్నాను.
చిచ్చి అది కాదురా, నా భర్త అయిన విరాట్ మహారాజ్ తెలుసుగా, చూశావా?
తెలుసు తెలుసు, ముసలైనే ముసలైనే.
ఏయ్ ముసలైన కాదురా, అతను వయస్సు పెద్దదైనా కానీ అనుభవాజ్ఞుడు.
అదే అదే. నేను ఫస్ట్ నుంచి అడుగుదాం అనుకుంటున్నా. అదే ఆయన వయసుకు నీ వయసుకు అస్సలే సంబంధం లేదమ్మా.
ఏంటి? ఏ?
అంటే నీకన్నా ఒక ముప్పై ఏళ్ళు పెద్దోడా?